ప్రియమైన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్సులు. ఈరోజు తనకు తాను జగన్మోహన్ రెడ్డి తను బిస్కెట్లు వేసే కుక్కలు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, తర్వాత యూట్యూబ్ ఛానళ్ళతోని తనకు పార్లమెంట్లో 22 సీట్లు వస్తాయని, అసెంబ్లీలో 151 వస్తాయని చెప్పేసి ఐప్యాక్ బానిసల మీటింగ్లో ఘనంగా చెప్పుకున్నాడు. సరే, ఇప్పుడు అది దాన్ని అసలు ఐప్యాక్ పనిచేసింది వాడిచ్చిన కోట్లాది రూపాయలు పని తీసుకొని, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు తీసుకొని వాడికి పనిచేసింది. వాళ్ళు ఎట్లన్నా నువ్వు గెలుస్తావని చెప్తారు, ఓడిపోతావని చెప్తారా? 22 ఎంపీలు గెలుస్తామన్నారు, 151 అదే చాలా గొప్పగా చెప్పేసి, అంటే గుండె నొప్పి వచ్చి చావడానికి రెడీగా ఉన్న వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యేలకు ఎంపీలకు భరోసా ఇవ్వడానికి పెట్టిన అది నిన్నటి వరకు సిద్ధమని పెట్టిండు. ఇప్పుడు నిన్న ప్రజల్లో సిద్ధమని పెట్టుకున్నాడు. ఈరోజు తన ఎమ్మెల్యేలకు ఎంపీలకు భరోసా యాత్రగా అది ఉపయోగపడ్డది తప్ప ఏమీ లేదు. ఇంకోటి, ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్ కంటే ఎక్కువ సాధిస్తాము అన్నాడు. సరే, ప్రశాంత్ కిషోర్ నువ్వు ఎట్లన్నా చావరి, మీ ఇద్దరికి వ్యాపారాల్లో గొడవలు వచ్చినాయి కాబట్టి సరే ప్రశాంత్ కిషోర్ని నమ్మము, రవిప్రకాష్ నమ్మము. కాకపోతే మాకున్న కాన్ఫిడెన్స్, సీక్రెట్ హిస్టరీ టీవీకి ఉన్న కాన్ఫిడెన్స్, నువ్వు ఒక జర్నలిస్ట్ నాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే కూటమి అధికారంలోకి వస్తుంది, గ్యారంటీగా అధికారంలోకి వస్తుంది. ఎవరు ముఖ్యమంత్రి అనేది మోడీ గారు చూసుకుంటారు. ఇంకోటి వాడేవాడు గుడిసెట్టి అమర్నాథ్ గాడు, వాళ్ళ అయ్యా టీబీ ఎయిడ్స్తో చచ్చిండు, గుడివాడ గురునాథరావు వాడు, వాని కొడుకు వచ్చి మా ఎంపీలు మోడీ గారికి అవసరం అంటారు. అరే నీకు ఏం తెలుసురా, నీకు లాస్ట్కు ఆకుకు పువ్వుకు తేడా తెలియని ఒక సుబ్బనాథోడివి నువ్వు, నీకేం తెలుసురా నువ్వు? నీకు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరికీ గుండె గుబులవుతుంది, ఓడిపోతామని ఇదైనరు. సరే, ఓడిపోతామనే వానికి ఇప్పుడు దింపుడు గల మాష అంటారు కదా, ఇప్పుడు శవాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో కాల్చడానికి పెట్టే ఉన్నాం 3 సార్లు చెవులు చెప్తారు. అట్లనే జగన్మోహన్ రెడ్డి పోతాడు అని తెలిసి ఇన్ని కోట్ల రూపాయలు మనం తీసుకున్నాం కదా, కనీసం అని కనీసం ఒక రోజు 2 రోజులన్నా రిజల్ట్ వచ్చేంత వరకైనా కనీసం నవ్వుకుంటూ ప్రశాంతంగానే నిద్రపోని అని చెప్పి ఆ ఐప్యాక్ టీం వాళ్ళు చెప్పారు తప్ప, వాళ్ళకు కూడా తెలుసు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో, ఏమవుతుందో, ఎన్ని ఎంపీలు గెలుస్తారో, 22 ఎంపీలు గెలుస్తున్నారు, వారి పేర్లు కూడా చెప్పకపోయినవరా జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేలు గెలుస్తారు, 151 మంది ఎమ్మెల్యేలు పలానా వాళ్ళు గెలుస్తారని లిస్టు రిలీజ్ చేసేది ఉండే. ఇదంతా ఏంటంటే ఎన్నికల కంటే రిజల్ట్ కంటే ముందే నీ వాళ్ళంతా పారిపోతారేమో, వేరే పార్టీలో జాయిన్ అవుతారు అని చెప్పి ఇద్దని ఆ వాళ్ళనన్నా కాపాడుకుందామనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప ఏం లేదు. చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, ఏంది ఇదైందంటే జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న క్షుద్ర రాజకీయాలల్లో, శవ రాజకీయాలల్లో, నీచ రాజకీయాలల్లో ఇదొకటి. ఇంకోటి నేను ఓపెన్గా చెప్తున్నా, మీ అందరికీ తెలుసు, 13వ అంకె, 13వ నెంబరు చాలామంది మంచిది కాదంటారు. అది ముఖ్యంగా ఇంగ్లీష్ వాళ్ళు, క్రిస్టియన్స్ వాళ్ళు. ఇది పోయి పోయి జగన్మోహన్ రెడ్డికి 13వ తేదీ రోజే ఎలక్షన్స్ వచ్చింది.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి పోవడం ఖచ్చితంగా ఖాయం. కాకపోతే ఒకరినొకడు కౌగులించుకో మందు తాగడము, కౌగులించుకొని నాకు ఇన్ని కోట్లు ఖర్చు అయినాయి, నేను ఇన్ని కోట్లు ఖర్చు అయినాయి, సరే సంపాదించాను ఖర్చు పెట్టినా అని చెప్పి ఓదార్చుకోవడం తప్ప ఏమీ లేదు. వచ్చేది కూటమి ప్రభుత్వమే వస్తుంది ఖచ్చితంగా. కూటమి నుంచి నేను అంకె చెప్పా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినంత అంకె మాత్రం తెసుకొస్తారు. కానీ ముందు ముందు కూడా ఒకటి చెప్తున్నా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం జగన్మోహన్ రెడ్డి చర్లపల్లిలో, చెంచల్గూడలో, రాజమండ్రి పోడు, గ్యారంటీ తిహార్ జైలుకి పోతాడు. జగన్మోహన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ముఖ్యమైన వాళ్ళంతా వీళ్ళందరూ అటు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పోయిండు చూడు, వాడే పోయిండు, వాడు వీళ్ళంతా చేయలేదు, వాడే పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పోతాడు. కాకపోతే జనం ముందు కన్ఫ్యూజన్ ఏముంది, ఓట్లన్నీ పడిపోయినాయి. ప్రజలకు నేను వస్తాను అని తన క్యాడర్కు నమ్మకాన్ని కల్పించుకున్నందుకు ఇది వీడుకోలు. అసలు ఈరోజు ఐప్యాక్ టీంలో జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నది వీడుకోలు యాత్ర. కూటమి వస్తుంది, జన సైనికులు, వీర మహిళలు, తర్వాత కూటమికి సంబంధించిన ఎవరైనా ఆందోళన చెందొద్దు, వచ్చేది కూటమి ప్రభుత్వం వస్తుంది గ్యారంటీగా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆ రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది. కాకపోతే సైకో చేసిన ఇంకేముంది, ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకా చూడు, ఇంకా 15, 16, 17 రోజు రోజుకో ఐటమ్, రోజుకోటి రోజు జరుగుతూనే ఉంటాయి. ఆత్మతృప్తి గురించి చేసుకుంటున్నారు. ఏం కాదు మనం వస్తాం మనం వస్తాం అని గడ అలవాటే కదా. చావు దగ్గర పోయి నవ్వుతాడు, నవ్వే జాగాలు ఏడుస్తాడు. ఈరోజు వీడుకోలు తీసుకునేటట్టుందా ఐప్యాక్ టీం వాళ్ళు? వాళ్ళు ఏదో సీఎం సీఎం, అరే సీఎం ఆపద్ధర్మ సీఎం, సీఎంని పట్టుకొని సీఎం అంటారు ఏంది అంటే వాళ్ళు అంటుంటే వీడు సంతోషిస్తుండ్రు. అంటే దీన్ని బట్టి మూడోసారి ముఖ్యమంత్రి కావాలని ఎంత ఉన్నా ప్రజలు మాత్రం కసితో తొక్కేసారు జగన్మోహన్ రెడ్డి అనే ఒక డెవిల్ని, ఒక ప్రేతాత్మని, అవినీతి ప్రేతాత్మని తొక్కేసారు. జగన్మోహన్ రెడ్డి తొక్కడంతో విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి, అట్లా అనిల్ యాదవ్, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ గాడు, ఓ వీళ్ళంతా రోజా, అది ఆడదయ్యం, అది రోజా, వీళ్ళంతా తొక్కిర్రు రాజకీయ జీవితంలో. వైఎస్ఆర్సీపీ మున్ముందు ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ఆ పార్టీ గ్యారంటీగా తనకు తాను ఆ పార్టీని రద్దన చేసుకుంటుంది, లేకపోతే ఇంకేదైనా పార్టీలో విలీనం చేసుకుంటుంది. ఇంకో పార్టీలు అంటే ఏముంది, జాతీయ స్థాయిలో ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఒక బీజేపీ కాదు ఎన్నో ఉన్నాయి. లాస్ట్కు ఏదో ఒక పార్టీలో విలీనం అయిపోతుంది, ఆడికి సమాప్తము. ఈ 2024లో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి చొరవతోని కూటమి ఏర్పడ్డము. భయంకరమైన రక్త పిశాచి, ధన పిశాచి, అవినీతి పిశాచి జగన్మోహన్ రెడ్డి పీరుగా విడుదల తీసిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ఒక అజ్ఞాత ఏకలవ్య భక్తుడిగా హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం. SECRET HISTORY TV మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.